Welcome to iDream, it's me Anusha Komal. ఇవాళ మన గెస్ట్ స్టోరీ టెల్లర్ అనిత గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అనిత గారు.
నమస్తే.
అనిత గారు, చాలా సందర్భాల్లో వివాహ బంధంలో మనస్పర్ధలు, చిన్న చిన్న చికాకులు కామన్గా చూస్తూ ఉంటాం. కొందరు సర్దుకుపోతారు, కొందరు సర్దుకుపోలేకపోతారు. బట్ కొంతమంది ఎలా అంటే వాళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ప్రేమ ఉన్నా కూడా విడిపోయే సిచ్యువేషన్స్ కొందరికి వస్తాయి. అలాంటి టైంలో వాళ్ళు ఎలాంటి ప్రయత్నాలు చేయాలి, మళ్ళీ ఒకళ్ళనొకళ్ళు చేరుకునే అవకాశాలని ఎలా వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలి, ఇలాంటి టాపిక్ మీద ఏమన్నా మంచి కథ ఏమన్నా ఉందా మీ దగ్గర?
తప్పకుండా అండి. నా మనసుకి ఎంతో దగ్గరగా ఉండే కథ ఒకటి చెప్తాను. ఇది పురాణాలకు సంబంధించింది. అందులోంచి నేను ఒకప్పుడు విన్నాను అనమాట. ఒక పెద్ద ఆయన ఒక కథ చెప్తుంటే ఆ కథ విన్నాను.
ఓకే.
ఆ కథ అలా మనసులో ఉండిపోయింది. నేను ఎప్పుడు దాన్ని తలుచుకుంటూ ఉంటాను. సో ఇది ఈ సందర్భంగా దాన్ని మీకు చెప్తాను.
సూపర్.
సో ఇది ఒక కశ్యపుడు అనే రాజు, ఆయన భార్య కావేరి. ఓకే, కశ్యపుడు చాలా అందగాడు, ఆ ఆరడుగుల ఆజానుభావుడు, మంచి, అప్పటికే ఆయనకి ఇంకా పెళ్లి కాలేదు, మంచి రాజ్యాన్ని రా యువరాజు.
ఓకే.
ఈ యువరాజుకి ఎవరో దగ్గర వాళ్ళు ఒక ఒక కొంగ వచ్చి ఒకరోజు చెప్తుందనమాట. అన ఒక ఊర్లో ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యానికి ఒక రాణి ఉంది, ఆమె పేరు కావేరి. ఓ ఆమె భూలోక సుందరి, అత్యంత అందంగా ఉంటుంది అని కావేరి గురించి చాలా అందంగా చెప్పింది. అప్పటి నుంచి కశ్యపుడికి కావేరి మీద ఒకలాంటి ఇంట్రెస్ట్ అనేది మొదలవుతుంది.
ఓకే.
అలాగే కావేరికి చుట్టూ చెలికత్తెలు ఉంటారు కదా, వాళ్ళకి అక్కడి నుంచి ఇక్కడి నుంచి సమాచారం తెలుస్తుంది. ఈ కశ్యపుడి గురించి కూడా వాళ్ళ చెవిలో పడింది. అది తీసుకొచ్చి కావేరి దగ్గర కూడా కశ్యపుడి గురించి అదే పనిగా చెప్తూ ఉండడంతో కావేరికి కూడా కశ్యపుడి మీద మనసు అయింది. సో వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఎప్పుడూ చూసుకోలేదు, ఎప్పుడూ కలుసుకోలేదు. కేవలం వీళ్ళు చెప్తుంటే వాళ్ళు చెప్తుంటే వినడంతో ఒకరి మీద ఒకరికి ఇష్టం అనేది ఏర్పడిపోయింది. అలా ఇష్టపడ్డారు. మానసికంగా ఆడపిల్ల ఎవరినైనా మనసులో భర్తగా అనుకుంటే చాలా గట్టిగా అనుకుంటుంది. కావేరి మానసికంగా కశ్యపుడినే భర్త అని అనుకుంది. పెళ్ళంటూ చేసుకుంటే అతనే చేసుకోవాలని మనసులో నిర్ణయించుకుంది. వీళ్ళందరూ చెప్పిన వాటి విని ఒకరోజు తండ్రి దగ్గర తన మనోభావాన్ని వ్యక్తం చేస్తుంది. తండ్రి కూడా సరే అమ్మ, నేను స్వయంవరాన్ని ప్రకటిస్తాను, కశ్యపుడు కూడా వస్తాడు కదా, రాజులు వచ్చి స్వయంవరంలో పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి తను కూడా వస్తారు, అప్పుడు నువ్వు అతని మెడలో వరమాల వేసేసి అని అంటారు. ఎప్పుడైతే ఈ స్వయంవరం యొక్క చాటింపు అయ్యిందో ఇంకా అందరూ రాజులు రావడం మొదలవుతారు. ఈ ఊరికి బయ ఈ రాజ్యానికి బయలుదేరి వస్తుంటారు. అయితే ఈ వార్త విని కొంతమంది గంధర్వులకు కూడా ఈ కావేరీ సౌందర్యం గురించి తెలిసి ఈమెను మనం పెళ్లి చేసుకోవాలని గంధర్వులు కూడా తయారవుతారు అన్నమాట. ఓ నలుగురు గంధర్వులు ఈమె పెళ్లిలో వద్దామని వస్తుంటారు. వీళ్ళు వస్తున్న దారిలోనే వాళ్ళకి గంధర్వులు కశ్యపుడికి ఎదురుపడతారు.
ఓకే.
కశ్యపుడు ఎంత డిసిప్లిన్ మెయింటైన్ చేసే వ్యక్తి అంటే పెద్దలకు గౌరవం ఇవ్వడము, ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళని చాలా గౌరవించడం ఇతనికి అలవాటు. వాళ్ళని వెంటనే కనపడగానే దండం పెట్టి మీకు ఏ సేవ చేయగలము అని అడుగుతాడు. అలా అడిగారు కాబట్టి వాళ్ళు వెంటనే వెళ్ళి కావేరి దగ్గరికి వెళ్ళి మా నా మా నలుగురి గురించి చెప్పు, మా వీరోచితం గురించి చెప్పు, మమ్మల్ని పొగుడు, ఆమె మమ్మల్ని ఒకరిని పెళ్లి చేసుకునేలాగా నువ్వే కన్విన్స్ చేయాలి అంటారు.
అయ్యో, ఇదెక్కడ పరీక్ష?
అతనికి ఒక అగ్ని పరీక్ష అయిపోయింది. అతను ఇష్టపడిన ప్రేయసి దగ్గరికి వీళ్ళని గురించి వెళ్ళి చెప్పి వాళ్ళు పెళ్లి చేసుకొని చెప్పాల్సిన పరిస్థితి ఈయనకు వచ్చేసింది.
ఓకే.
ఇంకా ఆయన ఏం చేయాలా, మాట ఇస్తే వెనక్కి తీసుకోవడం కశ్యపుడికి అలవాటు లేదు, అంతటి క్యారెక్టర్ ఉన్న వ్యక్తి ఆయన. ఇంకా మాట ఇచ్చాను తప్పదు. అయితే ఆయన వాళ్ళని అంటారు, ఇప్పుడు నేను ఇలా వెళ్ళి ఆమె అంతఃపురంలోకి వెళ్తే నన్ను ఎవరు బతకనివ్వరు, ఎలా వెళ్ళను తందాక అని అంటారు. మీకు కొంచెం శక్తి ఇస్తున్నాము, నువ్వు ఇక్కడ మాయమైపోయి ఆమె ఎదురుగా ప్రత్యక్షం అవుతావు, ఆమె ఎదురుగా వెళ్ళి మా విషయం చెప్పేసేసి మళ్ళీ మాయమైపోయి ఇక్కడికి వచ్చేసి నిన్ను ఎవ్వరు పట్టుకోరు, ఏం చేయరు అని అంటారు. సరే అలాగే అని చెప్పేసి ఒప్పుకుంటాడు. నమస్కారం చేసుకొని బయలుదేరుతాడు. కరెక్ట్గా కావేరి దగ్గరకు వస్తాడు. మొట్టమొదటిసారి ఆమె సౌందర్యాన్ని చూసి ఇంకా ఆయన కళ్ళలో ఇట్లా వెలుగుతూరు వచ్చేస్తుంటుంది. ఇంకా గమ్మున మా మేము మాట్లాడకుండా ఈ నలుగురు గంధర్వుల గురించి చెప్పడం మొదలు పెడతారు. చూసి చూడగానే ఆమెకు అర్థమైపోతుంది ఇతను కశ్యపుడు అని. చెప్పిన వివరించిన విధంగా, చెలికత్తెలు వివరించిన విధంగా చూసి ఇతనే కశ్యపుడు అని ఆమెకు కూడా గుర్తుపట్టేసి తను అంటుంది, మీరెందుకు వాళ్ళ గురించి నాకు చెప్తున్నారు, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను కదా అంటది అమ్మాయి.
గుర్తుపట్టింది,
కానీ ఆయన అంటాడు, మీ మీరు నన్ను పెళ్లి చేసుకోవాలనుకునేది మీ ఇష్టం అండి, కానీ వీళ్ళ గురించి చెప్తానని నేను వాళ్ళకి మాట ఇచ్చి ఇచ్చాను కాబట్టి నేను వాళ్ళ గురించి చెప్తున్నాను, మీరు వారి నలుగురిలో ఒకరిని పెళ్లి చేసుకోవాల్సిందని నా మనవి అని అంటాడు. అప్పుడు ఆమె అంటది, సరే మీరు చెప్పాల్సింది మీరు చెప్పారు కదా, మీరందరూ స్వయంవరానికి రండి, నేనేం చేయాలో నేనే చేస్తాను అని అంటది. సరే అని వాళ్ళు వెళ్ళిపోతాడు ఆయన అక్కడ నుంచి. స్వయం రోజు రానే వస్తుంది, స్వయంవరం రోజు వీళ్ళందరూ వస్తారు స్వయంవరానికి. కశ్యపుడు వస్తాడు, కశ్యపుడితో పాటు ఆ నలుగురు గంధర్వులు కూడా వస్తారు. ఆ నలుగురు గంధర్వులు ఎలా వస్తారు? కశ్యపుడి రూపంలో వస్తారు. వాళ్ళు గంధర్వులు కదా, రూపం మార్చుకోగలరు.
ఓహో.
ఆయన లాగానే వచ్చి ఆయన పక్కనే నలుగురు మొత్తం ఐదుగురు ఒక వరుసలో కూర్చొని ఉంటారు. ఇప్పుడు ఈ అమ్మాయికి పరీక్ష.
ఆహా.
ఇందులో నిజమైన కశ్యపుడు ఎవరో ఆమెకు తెలియదు కదా.
ఓకే.
ఎవరి మెళ్ళ వేస్తుంది వరమాల, ఎవరి మెళ్ళ వేస్తే వాళ్ళే కశ్యపుడు. ఆమె భర్త అయిపోతాడు ఆయన ఆ రూపంలో. ఆమెకు మాత్రమే వాళ్ళ నలుగురు ఆయన రూపంలో కనిపిస్తున్నారు, మిగతా వాళ్ళందరికీ వాళ్ళు గంధర్వ రూపంలోనే కనిపిస్తున్నారు. గంధర్వులు కాబట్టి వాళ్ళు ఎలా అయినా రూపాలు మార్చుకోగలరు. ఈమెకు ఒక అగ్ని పరీక్ష. ఇప్పుడు కదా అసలైన తెలివితేటలు బయటికి రావాలి, ఇది ఒక ఆపద సమయం, కనిపించని ఆపద అంటారు చూడండి. అలాగే ఈ సందర్భంలో ఇప్పుడు ఆమె ఎవరి మెడలో వేస్తే ఆమె భర్త అవుతారు, జీవితాంతం ఉండాలి. కానీ ఆమె మనసులో కశ్యపుడు ఉన్నాడు. ఎలా కనుక్కోవాలని ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని జగదంబను ప్రార్థిస్తుంది, అమ్మవారిని పూజిస్తుంది, తలుచుకుని కళ్ళు తెరిచి చూస్తుంది. అప్పుడు ఆమె మనసులో ఒక ఆలోచన వస్తుంది, అవును, నలుగురు ఒకే రూపంలో కనిపిస్తున్నారంటే వచ్చిన వాళ్ళకి ఏవో దివ్యశక్తులు ఉన్న వ్యక్తులై ఉండాలి.
హ్మ్.
అయితే వాళ్ళు దేవతలైనా ఉండాలి, లేకపోతే రాక్షసులైనా ఉండాలి.
హ్మ్.
కానీ మనుషులు కాదు.
హ్మ్.
దేవతలకి కానీ రాక్షసులు కానీ మనుషులకు ఉన్న వ్యత్యాసం ఏంటి? వాళ్ళ కాళ్ళు నేలకు తాకవు, కళ్ళకు రెప్పలు కొట్టరు, చెమటలు పట్టవు.
హుహు. ఆహా!
ఈ మూడు ఈ నలుగురిలో ఎవరికి ఉన్నాయని అబ్జర్వ్ చేయాలి.
ఉంటుందా అండి అలాగా?
నిజమే, కాళ్ళకి దేవతల కాళ్ళు భూమికి తాకవు.
ఓకే. హుహు.
అందుకే అన్ని సినిమాలు కూడా వాళ్ళు ఆకాశంలో ఇలా తేలుతున్నట్టే ఉంటారు కదా.
ఆహా!
సో అలా గమనించింది.
హ్మ్.
ఓకే, చూస్తే అందరూ ఉన్న ఐదుగురులో ఒక్క వ్యక్తికి తప్ప మిగతా వాళ్ళందరి కాళ్ళు కొంచెం నేలకి పైకే ఉన్నాయి.
ఓహో!
కనిపెట్టేసింది.
హ్మ్.
ఈయననే కశ్యపుడని మెడలో వెళ్ళి వరమాలు వేసేసింది.
హ్మ్.
ఆమె తెలివితేటలకి చాకచక్యానికి మెచ్చి ఈ నలుగురు దేవతలు ప్రసన్నులైపోతారు అనమాట.
హ్మ్. హుహు.
ఇంత తెలివైన ఆడపిల్ల ఎక్కడా చూడలేదు, మీకు మేము వరం ఇస్తున్నాం, మీ జంట ఎప్పుడూ సస్యశ్యామలంగా ఉంటుంది, మహా పేరు పొందుతుంది, మీరు ఎప్పుడు యజ్ఞయాగాలు చేయాలన్నా మేము నలుగురము మీకు కావాల్సిన యజ్ఞయాగాల సహాయం సహకారాలన్నీ అందిస్తామని చెప్పి దీవించేసి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. హుహు.
వీళ్ళు నలుగురు వెళ్ళిపోతున్న దారిలో ఇంకో వ్యక్తి వీళ్ళకి ఎదురవుతారు. అసలు ఆయన కూడా ఈ స్వయంవరానికి రావాలి.
హ్మ్. హ్మ్.
ఓకే, ఆ గంధర్వుడికి ఈ పెళ్ళి జరిగిపోయిందన్న విషయం తెలుస్తుంది.
హ్మ్.
పట్టరాని కోపం వచ్చేస్తుంది. ఆమె నేను చేసుకోవాలనుకున్నాను, ఎలా అయ్యింది ఇది అని పట్టరాని కోపం వస్తుంది.
హ్మ్.
ఆ గంధర్వుడు తట్టుకోలేక ఏదైనా చెయ్యాలని నిర్ణయించుకుంటాడు. ఇప్పుడైతే ఏం చేయలేడు, ఎందుకంటే పెళ్ళి అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక రోజు నాకు ఈ రాజు ఆ రాణి దొరకకపోరు కదా, ఆ రోజు చూసుకుంటాను నేను వీళ్ళ సంగతి అనుకుని వెళ్ళిపోతాడు.
హ్మ్.
వీళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉంటారు చాలా రోజులు. కశ్యపుడి తెలివితేటలు, మేధస్సు, యుద్ధ పటిమ చాలా అద్భుతం. అయితే ఈయనకు ఒకటే ఒక వీక్నెస్, పేకాడడం, జూదం ఆడడం.
హ్మ్. హుహు.
ఈ రోజున మనం పేకంటాం, అప్పట్లో జూదం.
హ్మ్. హ్మ్.
మీకు మహాభారతంలో కూడా ఉన్నారు కదా పాచికలతో ఆడే ఇది.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఈయనకున్న తెలివితేటలకి, నైపుణ్యానికి ఈయనని ఎదిరించి గెలిచేవారు ఎవరు ఉండేవారు కాదు.
హ్మ్. ఆహా!
ఎంతోమంది దేశాల రాజులు వచ్చేవారు, రాజులతో ఆడేవారు, అందరిలో గెలిచేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఒకానొక రోజు కశ్యపుడు ఏం చేస్తాడంటే, తను ఆట ఆడుతున్న సందర్భంలో మూత్ర విసర్జనకి వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్.
వాష్రూమ్కి వెళ్తారు.
హుహు. హ్మ్.
వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత కాలు కడుక్కోడు. మీకు ఈ కథ ఇంకో దగ్గర కూడా రిలేట్ ఉంటుంది.
అవునవును.
శమంతకోపాఖ్యానంలో కాలు కడుక్కోకపోవడం వల్ల మణి ఆ మణి చంపేస్తుంది అతన్ని.
అవును. శని పట్టడము అలాంటి సందర్భం వింటాం. అవునవును.
అప్పుడే కృష్ణుడు నీలాప నిందలు అనే దగ్గర ఉంది కదా.
అవునవును.
సో కాలు కడుక్కోకుండా వచ్చి జూదం ఆడడం మొదలెడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ గంధర్వుడికి ఛాన్స్ దొరికింది.
ఆహా!
నాకు ఒక్క అవకాశం దొరికితే చాలన్నాడు కదా, దొరికింది.
వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఓకే. హ్మ్.
ఈయనలోకి ప్రవేశించేస్తాడు.
ఆహా!
పాచికలు తప్పు పాచికలు వేయిస్తాడు.
ఓకే.
అతనిలోకి ప్రవేశించి అతని ఆట ఎంత తప్పుగా ఆడితే దొరికిందంతా పెట్టేసి రాజ్యాన్ని తన ఆస్తుల్ని అన్నిటినీ పెట్టేసి పెట్టేసి ఓడిపోతూనే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
జూదం అంతే కదండి, ఓడిపోతున్నా నెక్స్ట్ రౌండ్ గెలిచేస్తాను, నెక్స్ట్ రౌండ్ గెలిచేస్తానని ఆడుతూ పోతారు కదా, అంత ఉండదు.
అవును, దానికి అంత అనేది ఉండదు.
వాళ్ళు ఇంకా గెలవాలనే ఇదిలో ఏం చేస్తున్నారో కూడా మర్చిపోయి ఆడేస్తుంటారు.
హ్మ్.
అలాగే ఈ రాజు కూడా ఆడుతూ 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 అన్ని పెడుతూ ఇది గమనిస్తుంది కావేరి, ఎక్కడో తప్పు జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
పిల్లల్ని వెంటనే తల్లి వాళ్ళ ఇంటికి పంపించేస్తుంది, అమ్మవారింటికి.
హ్మ్.
ఆమె బట్టలు మార్చేసుకుని, ఆమె సౌందర్యం ఎంత అంటే ఆమె మామూలు మొహం చూస్తే అసలు ఇంకా దేవకన్య అనుకుంటారు.
హ్మ్.
తన మొహం ఎవ్వరు కనపడకూడదని తనకి ఇక్కడ ఒక మచ్చలాగా ఉంటుంది అనమాట. ఆ మచ్చ ఆమె ఐడెంటిటీ, అది సహజంగా ఆమె పుట్టినప్పటి నుంచి వచ్చిన ఐడెంటిటీ.
హ్మ్. హుహు. హ్మ్.
కనపడకుండా ఒక తెరలాంటి రంగు పూసేసుకొని ఒక నూ మామూలు గుడ్డ కట్టేసుకుని ఆమె రెడీగా ఉంటుంది, ఇంకా మేము ఈ రాజ్యం వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే అని, భర్తతో వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసి ఆమెకు అర్థమైపోతుంది సీన్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
తెలివైన ఆడవాళ్ళ గురించి అంటే చరిత్రలు చూడండి ఎలా ఉన్నారు మహిళలు అప్పట్లో.
హ్మ్. హ్మ్.
ఇంకా అనుకున్నట్టే మొత్తం ఆట అంతా అయిపోయింది. రాజుగారు ఓడిపోయారు, బయటికి తోలేశారు ఊర్లోంచి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆయన ఒక ఇప్పుడు సామాన్యమైన రాజు వ్యక్తి.
హ్మ్.
ఇప్పుడు రాజు ఇప్పుడు వెళ్ళిపోయిన రాజును పొగిడితే ఉన్న రాజు కోపం వస్తుంది అన్నట్టు ఎవరు సలహా సహాయం చేయలేదు ఇంకా ఆయనకి, ఆయన ఎవరు ఆదరించలేదు.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ ఊర్లోంచి బయటికి పంపించేశారు.
హ్మ్.
ఇద్దరు అలా నడుచుకుంటూ వెళ్తున్నారు బాధపడుకుంటూ, ఉన్నదంతా పోగొట్టుకున్నామే. ఇప్పుడు రాజ్యం ఉన్నప్పుడు ఒకసారి ఒకలాగా అండి, రాజ్యం పోతే ఇంకొకలాగా.
అవును.
అన్ని రోజులు మన చుట్టూ తిరిగిన వాళ్ళు మన దగ్గర రాజ్యం లేకపోతే మన దగ్గరికి ఎవరు రారు.
హ్మ్.
ఇప్పుడు ఎవరు ఆయన దగ్గర రావట్లేదు, ఒంటరి అయిపోయాడు. భార్య పిల్లల్ని తీసుకుని అడవుల్లోకి వెళ్ళిపోయాడు, భార్య భార్యను తీసుకుని అడవుల్లోకి వెళ్ళిపోయాడు.
హ్మ్.
అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఎదురుగా చూస్తుంటే నీళ్ళలో రెండు పావురాలు గిలగిల కొట్టుకుంటున్నాయి.
హ్మ్.
ఈ రాజు వాళ్ళని కాపాడదామని అటు ఇటు చూస్తాడు కశ్యపుడు, ఏమి కనపడదు.
హ్మ్. హ్మ్.
అరే ఏమీ లేదు కదా అని తన దగ్గర ఉన్న ఒకే ఒకటి వస్తువు, అదే తన పంచె, దాన్ని కూడా తీసి దాన్ని సాయం చేద్దామని ఆ పావురాల మీద వేసి లాగుదాం అనుకునే లోపు ఈ పావురాలు ఆ పంచెను కూడా పట్టుకుని ఎగురుకుని వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
చూసావా రాజా, నిన్ను మోసం చేయాలనుకున్నాం, పూర్తిగా నాశనం చేసేసామని హా నవ్వుకుంటూ వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఇవంతా ఆ గంధర్వుడు ఆడిచిన ఆట అనమాట.
హుహు.
ఇంకా ఏం చేయాలో తెలియక పరిస్థితి దీనంగా మారిపోయి భార్య చీరలోంచి సగం తీసుకుని కట్టుకుంటాడు.
హ్మ్.
అంత దీన పరిస్థితికి వచ్చేస్తాడు. ఇద్దరు రాత్రి అడవిలో పడుకుంటారు, అర్ధరాత్రి. ఇంకా ఈయనకు జరిగిన అవమానము, జరిగిన సంఘటనలు మనసు కలిచివేస్తుంటాయి. ఆమె మొహం చూసి అసలు ఎలా బతికిన స్త్రీ ఈమె, ఎంత ఉన్నతమైన స్థాయిలో ఈమె నేను చూసుకోవాలి, నా భార్యను నేను ఇలా బాధ పెడుతున్నానే, ఇంత ఈమె నాతో ఉంటే ఇంకా కష్టపడుతుంది, ఇంకా బాధపడుతుంది, లేదు ఈమెతో నేను ఉండను, ఈమెను వదిలేసి వెళ్ళిపోతానని అర్ధరాత్రి భార్యను అడవిలో వదిలేసి వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఆడపిల్ల పైగా అంత అందగత్తె, అంత మసిపూసినా ఆమె మొహంలో అందం తగ్గదు, అంత అందగత్తె. పొద్దున్న లేచి చూస్తే ఒంటరిదే ఉంటుంది, భయపడిపోతుంది, కంగారు పడిపోద్ది, అడవిలో ఎటు పరిగెత్తాలో తెలియదు.
హ్మ్.
అలాగే కంగారులో ఒక జంతువు ఆమె వెనకాల పడుతుంది. పరిగెడుతూ పరిగెడుతూ ఉంటే ఒక బోయవాడు చూసి ఆమె కాపాడుతాడు.
హ్మ్.
కాపాడి కాసిన నీళ్ళు ఇస్తాడు. కాస్త మొహం కడుక్కునేసరికి ఆమెలో ఉన్న సౌందర్యం ఇలా ఎత్తి కొట్టేస్తుంది అనమాట.
హ్మ్.
ఈ బోయవాడు ఆమె మీద మనసు పడిపోతాడు, ఆమెని బలాత్కరించబోతాడు. అతని నుంచి తప్పించుకుంటుంది, మళ్ళీ పరిగెడుతుంటుంది. ఒక ఆహ్, ప్రయాణికుల గుంపులు వెళ్తాయి కదా ఊరు నుంచి ఊరికైనా. ఆ రోజుల్లో గుంపులు గుంపులుగా జనాలు వెళ్ళడం ఉంటుంది కదా!
అవునవును. హ్మ్.
ఆ గుంపులో కలిసిపోద్ది తను తను కాపాడుకోవడం కోసం.
హ్మ్.
అంగ- అందులో కలిసిపోయి వాళ్ళతో పాటు ప్రయాణం చేస్తూ ఉంటే వాళ్ళు ఒక ఊరికి వెళ్తారు, ఒక రాజ్యానికి వెళ్తారు.
హ్మ్.
ఆ రాజ్యంలో మహారాణి దగ్గరికి వీళ్ళందరూ వెళ్ళి ఆ మహారాణి కొలువులో పనులు చేయడానికని వెళ్తారు. వాళ్ళతో పాటు చేరి ఈమె ఆ కొలువులోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అయితే ఆ మహారాణికి ఈమె మొహం చూడగానే ఏదో తేజస్సు అనిపిస్తుంది, ఏదో మన అన్న ఫీలింగ్ అనిపిస్తుంది.
హ్మ్.
మీకు గమనించుండొచ్చు, మనం కొంతమందిని చూస్తే అరే వీళ్ళు ఎందుకో మంచిగా అనిపించారు అంటాం కదా.
హ్మ్. అవును. హ్మ్.
కొంతమంది చూస్తే నాకు ఎందుకు అండి వాళ్ళతో మాట్లాడాలనిపించదు అంటాం.
హ్మ్. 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 అవును.
అవన్నీ ఏదో రిలేషన్ ఉండే ఉంటుంది, మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ మహారాణికి కూడా అనిపించింది, సరే ఈమెని నేను నా సేవకిగా పెట్టుకుంటానంటే అప్పుడు ఆమె అంటది, అమ్మ నేను ఏ పురుషుడి దగ్గరికి వెళ్ళి సేవలు చేయను, స్త్రీలకే చేస్తాను, మీ దగ్గర అయితేనే చేస్తాను, లేకపోతే నేను చేయను అంట.
హ్మ్.
అలాగే అమ్మ నీకు నచ్చినట్టు చెయ్యి, నా దగ్గరే ఉండి చెయ్యి అని చెప్పి ఆమె కొలువులో పెట్టుకుంటుంది.
హ్మ్.
అయితే ఈమె మంచి బట్టలు ఇచ్చి వస్త్రాలు మార్చుకోండి అన్నప్పుడు పంపితే వీళ్ళ కొలువులో ఉన్న ఒక సామంతుడికి ఒకటి అనుమానం వస్తుంది, ఈమె సామాన్య మహిళ అయితే కాదు, ఈమెలో ఏదో తేజస్సు ఉంది, మామూలు వ్యక్తిలాగైతే లేదు అని ఆమె మీద నిఘా పెడతాడు, గమనిస్తాడు.
హుహు. ఓకే. హుహు.
గమనించి చూస్తే తర్వాత అతనికి అనుమానం నిజమవుతుంది, ఆమె ఎవరో సామాన్య వ్యక్తి కాదు, ఒక మహారాణి అని ఈమె దగ్గరకు వచ్చి చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ రాజ్యం యొక్క రాణి గట్టిగా అడిగితే అప్పుడు వాళ్ళ నాన్న ఎవరని చెప్తుంది.
హ్మ్.
చూస్తే సొంత అక్క కూతురు ఆమె.
ఓహో!
ఆమె పిన్ని దగ్గరికే వచ్చిందనమాట.
ఓకే. హ్మ్.
పిన్ని దగ్గరికి రాగానే చూసావమ్మా, నిన్ను చూడగానే నా అన్న అభిమానం నాకు కలిగింది, నువ్వు నా వ్యక్తివనే అనిపించింది, ఎందుకు చెప్పలేదు, ఏంటి సమస్య అంటే క్షేమంగా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి చేర్చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో ఈమె కథ ఇక్కడ ఇలా నడుస్తుంది.
హ్మ్.
మరి అక్కడ ఆ కశ్యపుడు సంగతి ఏమైంది? ఆయన అలా రో- పట్టుకుని దారుల వెంబడి పోతూ ఉంటాడు.
హ్మ్.
ఒక దగ్గర అతనికి ఒక పాము మంటలో కాలిపోతున్నట్టు కనిపిస్తుంది.
హ్మ్.
అరే పాము చచ్చిపోతుంది, అంత ఆపదలో ఉండి తన ఇబ్బందిలో ఉన్నా కూడా పాపం పాము కాలిపోతుందని వెళ్ళి కాపాడడానికని వెళ్తాడు.
ఓకే. హ్మ్.
ఆ పామును పట్టుకో పోయేలోపు ఆ పాము మాయమైపోతుంది. ముందుకొచ్చి వెనకాల నుంచి వచ్చి ఇతను కరిచేస్తుంది.
హ్మ్.
పాము యొక్క విష ప్రభావంతో ఇతను ఒక మరుగుజ్జులాగా అయిపోతాడు, పొట్టిగా నల్లగా వికృత రూపం అయిపోతుంది అనమాట.
అయ్యో!
వికృతంగా అయిపోతే అప్పుడు అతను ఏడ్చుకుంటూ, నేను నీకు స- సహాయం చేసి నిన్ను మంటలోంచి పైకి తీయాలనుకుంటే నువ్వు నన్నే కరిచావే అని అంటే అప్పుడు ఆ పాము అంటది, రాజా నేను సామాన్యమైన సర్పాన్ని కాదు, నీ తేజస్సుకు నువ్వు మామూలుగా ఇలా బతకలేవయ్యా, నిన్ను ఎక్కడికెళ్ళినా కనిపెట్టేస్తారు, నేను చేసింది నీ మంచికే, ఇప్పుడు వెళ్ళి ఎక్కడో చోటో రాజ్యంలో నువ్వు తలదాచుకోవచ్చు, నీకు అవసరమైనప్పుడు నీకు కావాల్సిన సహాయం అందుతుంది అని చెప్పేసి వెళ్ళిపోతుంది ఆ పాము.
హ్మ్. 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 హుహు.
ఇతను ఋతుపర్ణుడు అనే ఒక రాజు దగ్గరికి వెళ్ళి కొలువులో చేరుతాడు. ఇతనికి ఒక విద్య వచ్చు, ఇంత రాజైనా కూడా తన ఐడెంటిటీ ఇప్పుడు ఎవరు గుర్తు కూడా పట్టలేనంత పరిస్థితికి మారిపోయాడుగా, అతను ఎవరో కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
ఏం పని చేస్తావయ్యా అని రాజు అడిగితే, నాకు మొండి గుర్రాలని వంచడం వచ్చండి, వాటిని వంచి వాటితోటి నేను హార్స్ రైడింగ్ బాగా చేస్తాను, మీకు కావాలంటే మిమ్మల్ని ఎక్కడైనా అడవుల్లో వేటకు కూడా తీసుకెళ్ళి రాగలను, చాలా వేగంగా నడుపుతాను, వాటిని ఎట్లయినా అదుపులో పెట్టుకునే మహాశక్తి నాకు ఉంది అని అంటే, సరే అలాగే వంట పని కూడా చేయని.
హుహు. హ్మ్. హ్మ్.
అతను మగవాళ్ళు వండితే ఇంకా రుచి ఉంటుంది ఆడవాళ్ళకన్నా, అవునా కదా?
హ్మ్. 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 హ్మ్.
సో వంట పనిలో కూడా పెట్టారు.
హ్మ్.
నలబీగమ పాకమని అందుకే అంటారు కానీ ఇంకెవరైనా లేడీస్ గురించి చెప్పారా? లేదు కదా.
అవునవును.
సో వంటవాడిని కూడా పెట్టేశారు. సో ఇతను ఇలా చేసుకుంటూ గడుపుతూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ భార్య పాపం భర్త నుంచి దూరం పోయింది కదా, భర్తను తిరిగి తెచ్చుకోవాలి. నాన్న దగ్గరికి వెళ్ళి ఏడుస్తుంది, ఏమైనా చేసి నా భర్త నా దగ్గర తీసుకురా నాన్న అంటే, ఏం చేద్దామంటావు నువ్వే చెప్పమ్మా, నీవే తెలివైన కూతురివి, నాకు నీ భర్తను ఎలా తెచ్చుకోవాలో నువ్వే చెప్పానంటే, అయితే ఒక పని చెయ్యి, నాకు స్వయంవరం అని ప్రక ప్రకటించు, ఇద్దరు పెళ్ళై ఇద్దరు పిల్లలున్నా నేను రెండో స్వయంవరానికి వెళ్తున్నానని చెప్పు, రాజులందరి దగ్గరికి వెళ్ళి ప్రతి ఊర్లో ఒక చాటింపు చేయమని చెప్పు, కట్టుకున్న భార్యని, అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న భార్యని అడవిలో అర్ధరాత్రి ఒంటరిగా వదిలి వెళ్ళడము ధర్మమా, ఇది మనిషిని వాళ్ళు చేయాల్సిన పనా అని అనుమానం అని అంటది. ఇలా వీళ్ళ భటులందరూ వెళ్ళి అన్ని ఊర్లలో చెప్పుకుంటూ వెళ్తుంటారు. ఏ ఆమె ప్రతి ఊరు నుంచి వచ్చిన భటుల్ని ఎవరైనా సమాధానం చెప్పారా, ఎవరైనా సమాధానం చెప్పారా అని అడుగుతూ ఉంటుంది స్వయంవర ప్రకటనలో భాగంగా. అప్పుడు ఆయన ఏమంటాడంటే ఎవరు లేదు ఎవరు లేదంటారు. చివరికి ఒక్క ఊరు నుంచి వాళ్ళకి సమాచారం వస్తుంది. ఒక ఊరు నుంచి ఒక భటుడు వచ్చి, అమ్మా ఆ ఊర్లో రాజులు ఎవ్వరూ దాని గురించి మాట్లాడట్లేదు, కానీ ఓ వంటశాలలో ఒక వంట చేసే వ్యక్తి మాత్రము చూడ్డానికి మరుగుజ్జులాగా ఉన్నాడమ్మా, ఆయన నోట్లోంచి మాత్రము ఎవరి బాధ ఎవరికి తెలుసు, ఎవరెందుకు అలా చేశారో ఎవరికి తెలుసు, నిజాలు తెలుసుకుని కదా ప్రశ్న వెయ్యాలి అన్నాడు అని అంటారు.
ఓకే,
ఆ ఈ మాట అన్నాడమ్మా అనగానే అప్పుడు ఆమెకు అర్థమవుతుంది, అవును ఇది ఆయననే, ఆ ఊరికి వెళ్ళి ఆ ఊరి రాజుని స్వయంవరానికి రమ్మనండి. ఈ ఇప్పుడు స్వ రేపు పొద్దున స్వయంవరం అంటే ఆయన ఇప్పుడు బయలుదేరాలి, ఈ రాత్రికి రాత్రి బయలుదేరి రాగలిగి అంత వేగంగా అశ్వాలని హార్స్ రైడింగ్ చేసి తీసుకురాగలిగేది కేవలం నా భర్తే.
ఆమెకు తెలుసు ఆ టాలెంట్, ఓకే ఓకే.
ఆయన టాలెంట్ ఆమెకు తెలుసు, ఆయన మాత్రమే చేయగలడు. ఇప్పుడు ఆ రాజుని ఇక్కడికి చేర చేర్చాడంటే ఆయన నా భర్తే, కాకపోతే కాదు అని అంటది. వెళ్ళి ఆ ఊరికి వెళ్ళి ఈ అనౌన్స్మెంట్ చేస్తారు. అప్పుడు ఆ రాజు ఆశ్చర్యపోతాడు. ఆయనకేమి ఈమెను పెళ్లి చేసుకోవాలని కాదు, ఋతుపర్ణుడికి ఈమెను పెళ్లి చేసుకోవాలని కాదు, కానీ అంత మంచి కావేరి లాంటి మహా ఉన్నతమైన పతివ్రత రెండో పెళ్లి ఎందుకు చేసుకోవాలనుకుంటుంది, ఎందుకు ఈ స్వయంవరం ప్రకటించింది, నాకేదో ఉత్సాహంగా ఉంది ఈ విషయంలో తెలుసుకోవాలని వెళ్ళాలనుకుంటున్నాను అని తన సభలో చెప్తాడు. అప్పుడు వాళ్ళ ఏర్పాట్లు చేస్తారు. చేసినప్పుడు ఈయనని పిలిచి, నువ్వు బాగా చేస్తావన్నావు, హార్స్ రైడింగ్ బాగా వచ్చన్నావు కదా, పదా నన్ను తీసుకెళ్ళు అని అంటారు. అప్పుడు ఆయన అంటాడు సరే అండి అని చిన్న గుర్రాలని, మరి చిన్నగా ఉండే గుర్రాలు తీసుకొచ్చి, ఇదేంటి ఇలాంటి గుర్రాలు ఎలా అంటే, లేదు రాజుగారు నేను ఇలాంటి గుర్రాలను కూడా నడపగలను, ఇలాంటి గుర్రాలు అయితేనే ఇలాంటి సమయాల్లో వెళ్ళగలవు అని కూడా అంటాడు ఆయన. అని అప్పుడు ఆయన కూర్చోబెట్టుకొని తీసుకెళ్తుంటాడు. ఈయన ఎంత వేగంగా గుర్రాలు నడుపుతుంటాడంటే, ఒక సందర్భంలో ఆయన భుజం మీద ఉన్న కండువా కింద పడిపోతే ఒక నిమిషం ఆపు కండువా తీసుకుంటానంటే అప్పటికి పది కిలోమీటర్లు వచ్చేసి ఉంటారు. అంత వేగంగా నడుపుతుంటారు. అందుకే ఆమె ఆ లింక్ పెట్టింది అక్కడ.
Okay okay.
ఆ నైట్కి నైట్ రాగలిగేది కేవలం నా భర్తే, అలా వచ్చాడంటే ఖచ్చితంగా ఆయనే అని ఆవిడ నిర్ణయం చేసుకోవడానికి సిద్ధపడింది. వీళ్ళు ఒక మధ్యలో ఒక చోట కాస్త ఏదైనా తిందామని ఆగారు.
ఆగితే అక్కడ ఉన్న చెట్టుకి ఎన్నో కొమ్మలు, ఆకులు అన్నీ ఉన్నాయి. ఇవి చూసి ఆ రాజు జస్ట్ చెట్టుని చూసే, ఈ ఋతుపర్ణుడు అనే రాజు చెట్టుని చూసే దీనికి ఇన్ని ఆకులు, ఇన్ని కొమ్మలు, ఇంత వేర్లు ఉన్నాయని చెప్పేశాడు చూడగానే. అప్పుడు ఈ కశ్యపుడు అనే అదే ఆ కశ్యపుడు రూపంలో ఉన్న వ్యక్తి అంటాడు, అలా ఇలా చెప్పారండి, మీరు చూడగానే కనిపెట్టేయగలరా అంటే, అవును నాకు ఒక విద్య తెలుసు, ఆ విద్యలో ఇది భాగము, ఏ చెట్టుని చూసి ఎన్ని కొమ్మలు ఎన్ని ఆకులు ఉన్నాయో కూడా నేను చెప్పేయగలను అని అంటాడు. అప్పుడు ఈయన అంటాడు, అవునా మీరు చెప్పింది నిజమా కాదా అని కూర్చొని కూడా లెక్క పెడతాడు. అంత టైం ఉందా అని అంటే, మరి అంత టైం వేస్ట్ చేసినా కూడా ఆయన తీసుకెళ్ళగలడు, అదే ఆయన టాలెంట్ అక్కడ.
ఓకే ఓకే
ఆయన లెక్క పెట్టి నిజంగానే మీరు అద్భుతమైన శక్తి ఉంది మీకు అని అంటే, నేను నేర్చుకున్న విద్య నీకు కూడా ఇస్తాను, నీ హార్స్ రైడింగ్ చూసి నాకు చాలా నచ్చింది, ఈ విద్య నీకు కూడా ఇస్తానని ఆయనకు ఆ విద్యను బోధిస్తాడు. ఎప్పుడైతే ఈ విద్య తీసుకుంటాడో ఈయన లోపల కూర్చున్నాడు కదా ఒక చెడు గంధర్వుడు, ఆయన వెంటనే బయటికి వచ్చేస్తాడు. బాబో నీకు దండము, నిన్ను బాధలు పెట్టాలని నీలో ఉండి నీలో అన్ని చెడు ఆలోచనలు తెచ్చి నీ భార్యను వదిలిపించేలా చేసి నువ్వు అవమానాలు పడేలా చేశాను, కానీ నీ లోపల ఉండి నేను చచ్చాను, ఇంత మంచివాడు ఏంటి నువ్వు, నన్ను క్షమించు, నన్ను ఎప్పుడు నేను ఎప్పుడు ఇంకా మంచి వాళ్ళ జోలికి వెళ్ళనని చెప్పేసి ఆయన పక్కకి వెళ్ళిపోతాడు. అప్పుడు వీళ్ళు వెంటనే ఆ ఊరికి ఆ రోజు పొద్దున్నే తీసుకుని వెళ్తారు. మార్నింగ్ అన్నట్టుగా ఆ టైంకి వచ్చాడు రాజు, ఋతుపర్ణుడు వచ్చాడు. చూస్తే ఎవరు లేరు, ఈయన ఒక్కడే ఉన్నారు స్వయంవరానికి. ఇదేం స్వయంవరం, నన్ను ఒక్కడే పిలిచారని వీళ్ళు అనుకుంటారు. ఈ సందర్భంలో ఆయన చెలికత్తి, కావేరి చెలికత్తి ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఈ ఋతుపర్ణ ఈ కశ్యపుడి దగ్గరకు తీసుకొచ్చింది, మరుగుజ్జు రూపంలో ఉన్న కశ్యపుడి దగ్గర తీసుకొచ్చి వదిలేస్తుంది. ఎంత కాదనుకున్నా ఇన్నేళ్ళ నుంచి పిల్లలు దూరంగా ఉంటే తండ్రి ఆగగలరా, తీసుకొని ముద్దు చేసేస్తుంటాడు. ఆవిడ వచ్చి గమనించి అలా చూస్తుంది. చూసి ఏంటి ఎందుకు పిల్లల దగ్గర తీసుకున్నా అంటే, అయ్యో ముద్దుగా ఉన్నారని తీసుకున్నానమ్మా, మీ పిల్లలు మీరు తీసుకెళ్ళండి అని. ఈమె వెంటనే వచ్చి చెలికత్తే, నా అనుమానం లేదమ్మా, ఆయన మీ భర్త గారే కశ్యపరాజే అని అంటది. అప్పుడు ఇంకా ఆమె ఇక్కడికి వచ్చి సభలో ఈ రాజు దగ్గర ఆ కశ్యపుణ్ణి కూడా నిల్చోబెట్టి ఒక్కొక్క అదే ప్రశ్న అడుగుతుంది. అర్ధరాత్రి పూట నమ్మి వచ్చిన భార్యని వదిలిపెట్టడం ఎంతవరకు ధర్మం అని అంటది. అప్పుడు ఆయన అంటాడు, నాలో ఒక రాక్ష ఈయన సమాధానం చెప్పేస్తాడు ఇంకా ఆగలేక, నా పరిస్థితి బాగలేక నాలో ఒక దుష్ట శక్తి ఉండి నేను చేయకూడని పని నాతో చేయించింది, నా బుద్ధి వక్రించింది ఒప్పుకుంటారు, మీకేమయ్యింది, ఇద్దరు పిల్లలుండి ఇంకో స్వయంవరానికి వెళ్తున్నారు అని అంటాడు ఆయన. అప్పుడు ఆమె అంటది, నా నా ఉద్దేశము మిమ్మల్ని పొందడం కోసమే ఈ స్వయంవరం నేను పెట్టుంటే, నేనే పతివ్రతనే అయితే, నేను నిజంగా ఇది మీకోసమే చేసుంటే కనుక నేను ఉంటాను, లేకపోతే ఇప్పుడే నేను కాలిపోతాను అంటది. కానీ ఆమెకి ఏం కాదు, అంటే ఆమె ఉద్దేశం మనస్ఫూర్తిగా భర్తని పొందాలన్న ఒక ఉద్దేశం కొద్దే స్వయంవరం చెప్పింది తప్పించి ఎవరినో పెళ్లి చేసుకోవాలని కాదు. అప్పుడు దేవతలు ఆ నలుగురు గంధర్వులు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి నీ భార్య నీకోసమే ఇంత ప్రయత్నం చేసిందయ్యా, ఆమె నిజమై నిజమైన ప్రేమ అది, నువ్వు గమనించు, నువ్వు ఆమెను తప్పుగా అర్థం చేసుకోకు, నీలో చేరిన చెడు రాక్షసుడు నీతో తప్పులు చేయించాడు, కానీ బాధ భరించింది ఆవిడ, ఆవిడే మళ్ళీ నిన్ను ఈ పరిస్థితికి కూడా తీసుకొచ్చి మామూలు వ్యక్తిని కూడా చేసుకోగలిగింది అని ఆ కశ్యపుడు మళ్ళీ మామూలు రూపానికి వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అలా వాళ్ళిద్దరూ మళ్ళీ కలుసుకుంటారు. సో ఈ కథలో ఎన్ని నీతులు ఉన్నాయి.
అవును.
జూదం అనే ఒకటి మనం ఎప్పుడూ దాని జోలికి వెళ్ళకూడదు.
హ్మ్.
దాన్ని అది మనం ముంచేస్తే తప్పించి మనం దాని చేతిలో మునిగిపోవాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఎంత కష్టంలో ఉన్నా సాయం చేయడం మాత్రం వదిలేయద్దు.
హ్మ్.
ఈ కశ్యపరాజు ఎంత ఇబ్బందులు పడ్డా కూడా ఆయన ప్రతి ఒక్కరికి సాయం చేసుకుంటూ వచ్చారు.
హ్మ్.
మీకున్న ప్రతిభని ఎవ్వరూ దాచలేరు, అది ఎలా ఉన్నా పైకి వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇన్ని నీతులు ఒక కథలో కదా.
అవును. హ్మ్.
భార్యాభర్తల బంధం ఎంత పవిత్రమైంది, ఒకరినొకరు ఎప్పుడూ కలుసుకోవాలని చూడాలి తప్పించి విడిపోవాలని చూడకూడదు.
హ్మ్.
ఇది ముఖ్యమైన నీతి.
Thank you very much అండి.